నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నిలుపుమయ మాలో నీ సిలువ స్వరూపం.
నిలుపుమయా మాలో నీ సిలువ స్వరూపం.
నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నాను.
నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. రాత్రంతయు శ్రమపడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెతికినను రాదాయను ప్రతిఫలము. రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా. నడిపించు నా
లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి, కానీ మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను. యేసయ్య, నీ వాక్యమును ధ్యానించడానికి నీ ప్రియబిడ్డలు తమ హృదయాల్ని నిన్ను స్తుతిస్తూ సిద్ధపరచుకున్నారు. నీ మాటలో ఉండే ఆశీర్వాదాలు వినిపించయ్యా. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభూతితో ఇక్కడ కూర్చుని ఉన్నారు. వారి యొక్క రెస్పాన్స్, ప్రతిస్పందన, వారి ఉద్రేకాలు, వాళ్ళ ఆనందాలు, మనోభావాలు సమస్తం ఎరిగి ఉన్నవాడు. ఎవనెవనికి ఏ ప్రశ్నలు ఉన్నాయో యేసయ్యా, ప్రతివానికి నీవు జవాబు ఇచ్చేవాడు. అందుకే నా నోట నీ మాట వచ్చి నీ స్వరం వినిపింపచేసి నీవే ప్రత్యక్షపరచుకొని నీవే మహిమ ఘనత తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. జీవితంలో రిస్క్ తీసుకోవాలి. Take a risk. Risk తీసుకోకపోవడమే నీ జీవితానికి పెద్ద రిస్క్. ఎవని జీవితంలోనైనా పుట్టిక నుంచి గిట్టే వరకు ఈ భూగోళం మీద బ్రతుకుతున్నప్పుడు you have to take risk. ఎప్పుడైతే ఈ రిస్క్ని, తెగింపును, సాహసాన్ని తీసుకుని ముందుకు వెళ్తావో, నీవు ఊహించిన దానికన్నా, నీవు సాధించాలన్న దానికన్నా అధికమైన ఫలితాన్ని సాధిస్తావు, గొప్ప విజయాన్ని సాధిస్తావు. ఈరోజు నేను యేసు దగ్గరికి వచ్చే రిస్క్ ఎలాగుంటాదో, యేసయ్య మాటను వినడంలో ఉన్న రిస్క్ ఎలాగుంటాదో, దానిని వెంబడిస్తే నీ జీవిత క్యారీర్ ఎలాగ మారుతాదో, నీ లైఫ్ స్టైల్ ఎలా మారుతాదో మీతో మాట్లాడాలని కోరుచున్నాను. ఒక సామాన్యమైన వ్యక్తి చేపలు పట్టుకునే పేతురు ఒడ్డున చేపలు పట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అటువంటి సమయంలో అతను చేపలు పట్టడానికి వాడుచున్న చిన్న నావ దోణిలోనికి యేసయ్య అడుగు పెట్టాడు. ఇప్పుడు యేసయ్య ఆ దోణెను కొంచెం ఒడ్డు నుంచి లోపలికి తీసుకువెళ్ళు అన్నాడు. ఆ పేతురు ఆ మాటకు లోబడి తన దోణెను కొంచెం లోపలికి తీసుకువెళ్ళాడు. ఇప్పుడు నువ్వు నజరేయుడని యేసు, పేతురు నీ దోణెను లోతుగా నడిపించు. మామూలుగా పేతురు పట్టుకోవలసిన చేపలు ఒడ్డున ఉంటాయి ఆ సమయంలో, కానీ యేసయ్య లోపలికి లోతుగా నడిపించు అన్నాడు. నీ మాట చొప్పున చేతును. రిస్క్ తీసుకుంటున్నాడు. రాత్రంతా శ్రమ పడ్డాను, రాత్రంతా ప్రయాసపడ్డాను, మేము ఏ చేపను పట్టుకోలేకపోయాము, వల వేయడములో ప్రవీణులము, వల యొక్క కెపాసిటీని గమనించడంలో ప్రవీణులము, ఇంత ప్రావీణ్యత సంపాదించి అనుభవించిన మేము ఇప్పుడు నువ్వు చెప్తున్నావు లోతుగా వెళ్ళమని, మరి మా ప్రావీణ్యత ఏమైపోతుంది, మా అనుభవం ఏమైపోతుంది? వీటన్నిటిలో అయినా సరే మా ప్రయత్నాలు మేము చేశాం, కానీ నీ మాట చొప్పున చేస్తాము. ఎప్పుడైతే పేతురు ఆ మాట చెప్పి తన దోణిని లోతుగా నడిపించాడో, అక్కడ ఊహించిన రీతిగా వల వేయమన్నప్పుడు వల పిగిలిపోయేంతటి చేపలు పట్టాడు. ఒంటరిగా సాధించాలనుకున్నది ఎంత ఫలితము పొందాడంటే, తాను సంపాదించింది తాను అనుభవించడానికే కాకుండా తన పొరుగు వారికి, వారిని కూడా పిలిచి వారిని పాలిభాగస్తులుగా చేసి ఆ కోఆపరేషన్తో సొసైటీకి, సంఘానికి ఆశీర్వాదకరముగా పేతురు మార్చబడ్డాడు. మీ జీవితంలో మీరు కూడా కొన్నిసార్లు మీ ఆలోచనలో రిస్క్ తీసుకోవడానికి భయపడతారు. మీరు కూడా చాలాసార్లు ఇంతవరకు చేయగలిగినంత చేశాము, ఇక ఏమి చేయలేమనుకోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ నావను లోతుగా నడిపించు. గో ఇంటు డీప్, ఇంకా డీప్గా వెళ్ళండి. అందుకే నీ అపజయాలు, నీ యొక్క ఓటమి మధ్య ఎలాగూ సర్వైవ్ అవుతావు? నీ ఓటమి మధ్య ఎలాగు ఈ బ్రతుకు బండిని నడిపిస్తావు? నీ ఓటమి మధ్య ఎలాగు విజయాన్ని సాధిస్తావు? ఎన్నో ఎన్నో ఓటమి పాలైపోతున్న సొసైటీలో మనం ఉన్నాం. మన యొక్క ఆలోచనలు ఎన్నో రీతులుగా మనం ప్రయత్నాలు చేస్తున్నా అపజయాలు, అపజయాలు, అపజయాలు. ఈ అపజయాల మధ్య నీవు ఇప్పుడు ఏమి చేయాలి? ఎలాగూ how you will survive in your failures? నీ ఓటమి మధ్య నీవు ఎలాగు జీవిస్తావు, ఎలాగు సాధిస్తావు, ఎలాగు చూపిస్తావు, ఎలాగు నీ క్యారియర్ని మార్చుకుంటావు, నీ లైఫ్ స్టైల్ ఎలా మార్చుకుంటావు, ఎప్పుడు మార్చుకుంటావు, ఎప్పుడు నీవు అనుకున్న క్యారియర్ ఆ స్థాయికి ఎప్పుడు వస్తావు? We are in the position. మన జీవితాల్లో ప్రతిసారి మన ప్రశ్న, what about my career? నా భవిష్యత్ ఏమిటి, నా యొక్క జీవన స్థితి గతి ఏమిటి, నా గతి ఎలాగ ఉంది, నా స్థితి ఎలాగ ఉంది అన్న ప్రశ్నల మధ్య ఈరోజు నేను మిమ్మల్ని యేసయ్య దగ్గర తీసుకొస్తున్నాను. యేసయ్య గొప్ప బోధకుడు. ఆ బోధించుచున్న వేళ తన బోధను ముగించిన తరువాత ప్రాక్టికల్ ల్యాబ్లోనికి వెళ్తున్నాడు యేసయ్య. ఇప్పుడు అంతవరకు బోధించాడు, వన్ వే ట్రాఫిక్, ఆయన చెప్పిందంతా వినడమే. తదుపరి ఆయన బోధించుట ముగించిన తరువాత యేసు వారితో క్రియాత్మకముగా బోధించడం ప్రారంభించాడు. ఈరోజు మీ మిమ్మల్ని యేసయ్య దగ్గరికి ఎందుకు పిలుస్తున్నారంటే, ఆయనకి మించిన గొప్ప ప్రొఫెసర్ లేడు, ఆయన మించిన గొప్ప బోధకుడు లేడు. ఆయన థియరిటికల్ మనిషి కాదు, ప్రాక్టికల్గా మనల్ని నడిపించువాడు. సాదృశ్యముగా మన జీవన సరళిని క్రియాత్మకముగా మార్చువాడు. అందుకే నీవు దేవుని మాటను పరిశీలించు లేక ఆలోచించు. Think about it. What is the God's word? దేవుని మాట ఏమి చెప్పుచున్నదో ఒక్కసారి నువ్వు ఆలోచించు. జీవితంలో చాలా మంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు అయ్యారండి. వాళ్ళు శాస్త్రవేత్తలు అవ్వడానికి కారణం వాళ్ళ ఫెయిల్యూర్సే, వాళ్ళ అపజయాలే వాళ్ళ గొప్ప శాస్త్రవేత్తలుగా, సైంటిస్టులుగా మార్చింది.
మీకందరికీ తెలుసు న్యూటన్, ఐజక్ న్యూటన్ మామూలు మనిషిగా పల్లెటూరులో చెట్టు దగ్గర ఉన్నవాడు తన చెట్టు పైనుంచి పడిన ఆ చిన్న యాపిల్ పండు తన తలకి తగిలిన దెబ్బకి ఆలోచించాడు ప్రతిసారి ఎందుకు ఇది పైనుంచే కింద పడుతుంది. తనకు తగిలిన దెబ్బ అతన్ని మార్చేసింది. ఆ దెబ్బ అతన్ని లోతుగా ఆలోచింపచేసింది. ఇందులో నుంచే వచ్చింది ఆకర్షణ శక్తి. భూమికి, ఈ భూగోళానికి ఉన్నది ఆకర్షణ శక్తి. ఈ ఆకర్షణ శక్తి వలనే పైనుంచి పడేది ఏదైనా ఉంటే అది కిందకే పడుతుంది కానీ చెట్టు మీద నుంచి పైకి వెళ్ళదు. ఎస్, ఆ సత్యం కనుగొన్నది దెబ్బ తగిలాకే. ఐన్స్టైన్ అనే గొప్ప శాస్త్రవేత్త ఉన్నాడు. భౌతిక శాస్త్రం, ఫిజిక్స్ అంతా తెలుసున్నవాడు. కానీ తెలుసా, అతను గొప్ప శాస్త్రవేత్తగా మారకముందు మ్యాథమెటిక్స్లో చాలా యావరేజ్గా వచ్చి ఫెయిల్ అయిపోయిన సబ్జెక్ట్ అది. అయినా సరే నేను ఎందుకు ఫెయిల్ అయిపోయాను, అక్కడే ఆగిపోలేదు. తన ఆలోచన సరళి మార్చుకున్నాడు. మీ యొక్క ఆలోచన సరళి మార్చుకోండి. ఇక్కడ ఐన్స్టైన్ మ్యాథ్స్లో ఫెయిల్ అయిపోయి అక్కడే లేచాడు, అదే పట్టుకున్నాడు. ఫిజిక్స్ మ్యాథ్స్లో ఒక గొప్ప భౌతిక శాస్త్రవేత్తగా మారాడు. వేర్ you are fallen, ఎక్కడ పడిపోయావు, ఎక్కడ ఓడిపోయాను అనుకుంటున్నావు, ఎక్కడ అపజయాలతో ఉన్నావు నీవు? ఒక విషయం తెలుసుకో, కొన్నిసార్లు నీకు వచ్చే అపజయాలు దేవుడిచ్చే గొప్ప అవకాశాలు. రాత్రంతా పేతురు అనే ఈ జాలరి వల వేశాడు. తన జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకున్నాడు, కానీ నిరుపయోగముగా మారింది. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఒక్క చేపనైనా పట్టలేకపోయాను. ఇప్పుడు ఆ చేపలు పట్టకపోవడానికి కారణం, తన ప్రయాసమంతా వృధా అవడానికి కారణం, దాని వెనుక దేవుడు ఉన్నాడు. దాని వెనుక దేవుని యొక్క అదృశ్యమైన హస్తముంది. నీవంటూ ఒక పాఠం నేర్చుకోవాలంటే నీవు కొన్ని చోట్ల నీకు కొన్ని అడ్డంకులు, ఆటంకాలు కలుగుతాయి. ఎంత ప్రవీణుడైనా సరే సరిగా తను అనుకున్న రీతిగా స్టాటిస్టిక్స్ వేసుకున్నా కానీ తాను మాత్రము ఓడిపోయాడు. ఓడిపోయిన చోటే అక్కడ విజయానికి దారి ప్రారంభమైంది. నజరేయుడైన యేసుని కలుసుకున్నాడు. నజరేయుడైన మాటను విన్నాడు. పేతురు, నీ దోనెను లోతుగా నడిపించు. ఆలోచించండి, పేతురు చాలా చక్కగా దేవునితోనే మాట్లాడుతున్నాడు. ఏలినవాడా, రాత్రంతా శ్రమ పడ్డానయ్యా, కానీ ఒక్క చేపనైనా పట్టలేదు. నా సాయశక్తులా నేను కృషి చేశాను. ఇప్పుడు ఆలోచిస్తున్నాను, ఏమిటి నువ్వు ఒక మాట అంటున్నావు, అయినా సరే లోపలికి వెళ్ళమంటున్నావు, దోనెను లోతుగా నడిపించమంటున్నావు, చేపలు పట్టుకోవడానికి వలలు వేయమంటున్నావు. You are a carpenter. <laughs> యేసు, నీవెవరో మాకు తెలియదా? నీవు ఒక వడ్రంగి, వీడి ఒక జాలరి మత్స్యకారుడు. నీవు చెక్కను పట్టుకోవడం నేర్పించగలవేమో కానీ చేపను పట్టుకోవడం ఎలా నేర్పిస్తావు? ఆలోచిస్తున్నాడు పేతురు. మేము చేపలు పట్టే వాళ్ళము, నీవు చెక్కను పట్టేవాడవు. మేము చేపలు వలవేసి లాగగలం, నీవు చెక్కను చెట్టును నరకగలవు. నీ చేతిలో ఒక చెక్కను బొమ్మగా మార్చగలవు. మేము బ్రతికున్న చేపను ఆహారముగా మార్చగలం. You are a carpenter but teaching us a fishing. నీ ఒక కార్పెంటర్ అయి ఉండి మాకు పాఠాలు నేర్పుతావా? నా ప్రియమైన సంఘమా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నెన్నో ఎన్నెన్నో ఆలోచనతో ఉండవచ్చు. ఒక న్యాయవాది మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని నెగ్గుతూ వాదిస్తున్నాడంటే అతడు నేరాలు చేసి జైలుకి వెళ్ళనవసరం లేదు, ఆ అనుభవం అవసరం లేదు. పిల్లలు లేకపోయినా కానీ పిల్లలు పెంచగలిగే ఆ ఆశ, ఆ అనుభవము ప్రతి కాపరికి ఉంటుంది. అది పిల్లలు లేరు కాబట్టి అర్థము కాదు అనుకుంటే పొరపాటు. పెళ్లి చేసుకొనకపోయినా పాస్టర్ గారు దేవుని వాక్యాన్ని అందించగలరు. ఇక్కడ వడ్రంగి కుమారుడు దైవ జ్ఞానముతో తాను బోధించడం ప్రారంభిస్తున్నాడు. నీ జీవితంలో కొన్నిసార్లు నీ డిస్టెన్స్, నీవు నా స్థితిలో ఉంటే నీకు అర్థమవుతాది. This is the society. నేరాలు చేస్తేనే న్యాయవాదులు కాదు, క్యాన్సర్ వస్తేనే క్యాన్సర్ వైద్యుడు కాదు. క్యాన్సర్ రాకపోయినా అందులో ఉన్న జ్ఞానాన్ని సంపాదించే నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. నాకు ట్రీట్మెంట్ ఇచ్చింది వాళ్ళు క్యాన్సర్ వైద్యులు పేరు ఉంది, కానీ వాళ్ళు క్యాన్సర్ లేదు, వాళ్ళు క్యాన్సర్తో సఫర్ అవ్వలేదు. But they know the consequences.
దాని పరిణామాలు ఏమిటో తెలుసు, అది ఎక్కడ ఏ రీతిగా ఏ గ్రోత్ అవుతాదో తెలుసు, ఎక్కడ మనిషిని ఎప్పుడు చంపేస్తాదో టైమ్స్తో తెలుసు. నా ప్రియమైన సంగమా, దేవుని మాటను ఆలోచించండి, ఒక పరిమితిలో చూడకండి. వడ్రంగి కుమారుడు, నజరేయుడు, యోసేపు మరియమ్మల కుమారుడు, ఆ పరిమితిలో చూడకండి. సీ మోర్, ఎక్కువగా ఆలోచించు, అధికముగా ఆలోచించు. ఆ నీ మాట చొప్పున, అకార్డింగ్ టు దై వర్డ్, నీ వృత్తి, నీ కులము, నీ మతము, నీ హైఫై, నీ టైటిల్స్ అది కాదు దేవా. ఏలినవాడా, మమ్మల్ని పరిపాలించువాడా, మా జీవితంలో ఉండే సమస్యను ఎరిగినవాడా, మమ్మల్ని సృష్టించిన వాడా, భూమి మీద నడిచే ఈ మనిషిని సృష్టించావు, భూజలములో జలాశయములను సృష్టించిన వాడా, నీకు సమస్తం ఎరిగి ఉన్నవాడువు. మా పరిస్థితుల్లో నా బయలాజికల్ భౌతిక శాస్త్రం ప్రకారం అయితే మేము చేపలు పట్టలేము, కానీ నీ మాట నమ్ముచున్నాం. గ్రేటర్ దాన్ సోలమన్, సొలొమోను కన్నా గొప్పవాడు మన మధ్య ఉన్నాడు, మహాజ్ఞాని ఉన్నాడు, నిన్ను సృష్టించిన వాడు, నిన్ను నిర్మించిన వాడు తెలియపరుస్తున్నాడు. ఈ జీవితాన్ని మార్చుకో, ఆలోచించు. నీవు సక్సెస్ అవ్వాలంటే రిస్క్ తీసుకోవాలి. విజయం పొందాలంటే కొన్నిసార్లు తెగింపు అవసరం. పేతురు అదే చేస్తున్నాడు. తన యొక్క ఆలోచన సరళిని మార్చుకుంటున్నాడు. దేవుని మాటను ఆలోచించు. ప్రియమైన సంగమా, దేవుడు పేతుర్ని లోతుగా నడిపించింది ఎప్పుడో తెలుసా? ఆయన బోధించిన తరువాత. ఈరోజు ఈ ఆరాధనలో నాలుగు గోడల మధ్య ఇరవై, ముప్పై, నలభై, యాభై సంవత్సరాల నుంచి సీనియర్ లావు క్రైస్తవులు ఉన్నారు, వృద్ధ క్రైస్తవులు ఉన్నారు, పొట్టి క్రైస్తవులు ఉన్నారు, సీనియర్ పొడవాంటి క్రైస్తవులు ఉన్నారు, సీనియర్ సీనియర్ సీనియర్. మాకు అన్ని అనుభవాలు ఉన్నాయి. కానీ దేవుడు ఈ ఒక్క వేదిక దగ్గర నుంచే మీతోటి మాట్లాడడు. మీరు ఆరాధనలో పాల్గొన్నారు, సరిపోయింది అనుకుంటున్నారేమో. ఆ దోనే ఈ పుల్పిట్ నేర్పుమయ నజరే అని పుల్పిట్ దగ్గర నుంచి వాక్యం విన్నాము, దేవుడు మాతో మాట్లాడాడు, బోధించాడు, సరిపోయింది అనుకుంటున్నారేమో. లేదు, సోమవారము కూడా దేవుడు మీకు బోధిస్తాడు, మంగళవారము కూడా బోధిస్తాడు. ఒక్క ఆదివారం నాలుగు గోడల మధ్య బోధించడం సరిపోలేదు. బోధించడం చాలించిన తరువాత ల్యాబ్ ప్రయోగశాలకి దేవుడు నడిపిస్తాడు మిమ్మల్ని. ప్రతి సోమవారం నుంచి మరలా శనివారం వరకు మీరు వాక్యమును ప్రయోగశాలలో చూస్తారండి. బోధించుట చాలించిన తరువాత ఆయన ఇప్పుడు ప్రయోగశాలలో ప్రారంభిస్తున్నాడు, ల్యాబ్లోకి తీసుకువెళ్తున్నాడు. నీ దోణిని లోతుగా నడిపించు. సోమవారం లోతుగా వెళ్తావు నువ్వు, ఇక మంగళవారం ఇంకా లోతుగా వెళ్తావు, బుధవారం ఇంకా లోతుగా వెళ్తావు. అలాగున శనివారం వరకు నీ ఆఫీస్ జీవితంలో, నీ యొక్క స్టడీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో లోతుగా వెళ్తావు. నేను ప్రయాసపడ్డాను, నా బిడ్డలను సరిగా పెంచలేకపోతున్నాను, నేను జీవితం అంతా కష్టపడ్డాను, పిల్లలకి మాదిరిగా ఉండలేకపోయాను, నేను అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాను, మా మమ్మీ డాడీని సాటిస్ఫై చేయలేకపోతున్నాను. Now take risk. ఇప్పుడు రిస్క్ తీసుకో. సోమవారం బయలుదేరి దేవుని మాట చొప్పున, మంగళవారం బయలుదేరి దేవుని మాట చొప్పున ఇంకా లోతుగా వెళ్ళు. నీ బిడ్డల్ని పెంచడంలో, సంఘములో కూడి ఇంకా లోతుగా వెళ్ళు. Go deeper, go deeper, go deeper. ఎప్పుడైతే నీ జీవన నావను లోతుగా నడిపిస్తావో అక్కడ దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు తెగింపుతో ఇక్కడ ఉంటావో, తెగింపుతో దేవుని సన్నిధిలో ఉంటావో, ప్రతి దినము లోతుగా దేవుడు నడిపిస్తాడు. ఎస్, ఇప్పుడు నీ పరిస్థితి, నీ ఉన్న చోట ఈ నాలుగు గోడల మధ్య నేను బాగానే ఉన్నాను, మంచి ప్రసంగం విన్నాను, వెరీ గుడ్, అంతటితో అయిపోయిందా? నో. దేవుడు నిన్ను లోతుగా సోమవారం వెళ్ళమంటున్నాడు. నీ బిడ్డలు పెంచడంలో, నీ బడిలో, నీ విద్యలో, నీ యొక్క సాయి శక్తులు నువ్వు చేస్తున్న కృషిలో, వాటన్నిటిలో ఈ గో డీప్. నీ సొసైటీ, నీ యొక్క సమాజము, నీ చుట్టూ ఉన్న మనుషుల మధ్య టేక్ రిస్క్. నువ్వు చాలా కొత్త మందిని, కొత్త వారిని కలుసుకుంటున్నావు. రిస్క్ తీసుకుంటావా అమ్మా? రిస్క్ తీసుకుంటావా? You may be senior in this church. నీకంటూ నీకు ఒక చర్చి, ఒక చైరు కేటాయించబడ్డాది. అది ఎంతవరకు కేటాయించబడ్డదంటే నువ్వు వచ్చేటప్పటికి అప్పుడు ఎప్పుడు ఎప్పటి నుంచో కూర్చున్న వ్యక్తి లేచి నీకు ఇవ్వాలి. ఎందుకంటే అంత గుర్తింపు వచ్చేసింది ఇప్పుడు నీకు. నీది కుర్చీ, నీది ఈ రెండో సంఖ్య, నీది ఈ మూడో సంఖ్య. This is our senior experiences. అయినా కానీ ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? గో డీప్, లోతుగా వెళ్ళు నీ రిలేషన్షిప్లో. నీకున్న కుర్చీ మీద నువ్వు పాడావు, నువ్వు దేవుని స్తుతించావు, వాక్యం విన్నావు, నువ్వు దీవించబడ్డావు, ఆశీర్వదించబడ్డావు, మంచిదే. కానీ దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నీవు కూర్చున్న కుర్చీ నాది అనుకుంటున్న స్థలము ఇంకో కొత్త వాళ్ళకి ఇవ్వు. Take risk to talk with new persons. కొత్త వాళ్ళని పలకరించడానికి రిస్క్ తీసుకోండి.
తెగింపు తీసి చేయండి. Take a risk. ఈ సంఘం అభివృద్ధి చెందాలంటే ప్రతి విశ్వాసి బోధించడం చాలిన తరువాత దేవుడు పేతుర్ని రిస్క్ లో పెడుతున్నాడు, తెగింపులో, సాహసములో పెడుతున్నాడు. Go deeper, go deeper. నా గుడి, నా చైరు, నా స్థలం అనుకుని ఆగిపోతున్న నీవు ఇప్పుడు ఇంకా లోతుగా వెళ్ళు. బైబిల్ చదవడానికి లోతుగా వెళ్ళు, ప్రార్థన చేయడానికి ఇంకా లోతుగా నీ ప్రార్థన దోణిని నడిపించు, నీ ధ్యాన దోణిని నడిపించు. దేవుడు నీ జీవితాన్ని వాడుకుంటాడు, నీ దోణిని వాడుకుంటాడు. నీ దోణిలో, నీ జీవన నావలో ఆయన పాదాలు పెట్టబడ్డాయి, ఆయన మాట చెప్పుచున్నాడు. ఆలోచించు, ఇంకా అత్యున్నతమైన స్థాయి.
యేసయ్య, నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు. నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. ఈ సమయాన ప్రభా, జ్వరము, దగ్గు, ఆయాసము, ఊపిరి పీల్చలేని పరిస్థితి, గుండెపోటు, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. ప్రతి ఇన్ఫెక్షన్, శరీరములో రుగ్మత క్రిములను యేసు నామమున లయపరచుచున్నాము. అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. ఏ రకమైన అప్పులు, బాధలు, వడ్డీలు, అవమానాలు, ఓ ప్రభువా, నెలసరి ఆదాయము సగములోనే అయిపోయి అవస్థలు పడుచున్న అనేకమైన కుటుంబాలు రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, kidney problems, AIDS, cancer, brain tumour, ఏ రకమైన వ్యాధులతో బాధపడుతూ మా రోగము గురించి చెప్పలేదే అని అనుకుంటే యేసయ్యా నీవు ప్రత్యక్షమై వారిని ఇప్పుడే ముట్టి స్వస్థపరచుము. ఏ రుగ్మతలో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని స్వస్థపరచుచున్నాడు. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు.
యేసుక్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా, నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్. మా address Bishop Doctor K R Singh, Nerpumaya Nazareya, U C I M centre, Kotha Paradesipalem, Visakhapatnam five three one one six three, Andhra Pradesh, India. Phone numbers nine four four zero one three one two nine seven మరియు రెండవది eight five zero zero seven three four seven seven.